అల్లుకోవడం అంటే ఒక గొప్ప సవాల్తో కూడుకున్నటువంటి అంశం. సో ఈ సవాల్తో కూడిన అంశాన్ని పెద్ద సవాల్గా తీసుకొని అశ్విన్ గారు మంచి క్రియేటివ్ క్రియేటివ్గా తీసుకోవచ్చు చేశారు. ఇన్ని రోజుల నుంచి మనకి రాజమౌళి గారు ఒక షాట్లో కనిపిస్తారు. ఆయన క్రాసింగ్లో డ్రైవర్లో డ్రైవింగ్లో మన ప్రభాస్ గారితో తలపించే విధంగా డ్రైవర్ డ్రైవింగ్లో కనిపిస్తారు. చాలా హ్యాపీగా ఉంది. చాలా పెద్ద ఆర్టిస్టులు నటించారు. సో ఈ స్టోరీ ఏంటి, ఇంత పెద్ద స్టోరీ ఏంటో అనుకోవటానికి వచ్చాను. సో నేను ముందర ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు నేను కొన్ని ఎక్స్పెక్టేషన్ చేసుకున్నాను. నా ఎక్స్పెక్టేషన్స్కి మూవీ యాస్టీజ్గా దగ్గరలో ఉంది. ఏంటంటే మనకి భూతకాలం, మన వర్తమాన కాలం, నా భవిష్యత్తు కాలం, ఇవన్నీ కూడా మూడు కాలాలు ఉన్నాయి. ఆ మూడు కాలాలు నేను ఊహించాను. నా ఎక్స్పెక్టేషన్స్కి ఈ మూవీ యాస్టీజ్గా దగ్గరగా ఉంది. నేను అశ్విన్ అశ్విన్ గారు సినిమా మూవీస్ ట్రైలర్ కానీ, ఫస్ట్ లుక్ రిలీజ్ రిలీజ్ అయినప్పుడు కానీ, బుజ్జి రిలీజ్ వెహికల్ రిలీజ్ అయినప్పుడు what is this is vehicle Kalki అనుకున్నాను. సో నేను ఎక్స్పెక్టేషన్స్కి వాళ్ళ దగ్గరకు ఉంది. చాలా ఆనందపడుతున్నాను ఈరోజు. ఎందుకంటే మూవీలో చాలా అద్భుతమైనటువంటి అంశాలు ఉన్నాయి. బ్రహ్మానందం గారిని ఆయన చాలా మా మా Guinness book of record Brahmanandam గారిని యూజ్ చేయడం అంటే ఈ టైంలో ఆయన not a joke, it's wonderful Brahmanandam గారి character. So I'm feel enjoyful feel థియేటర్లో not disappointed every scene. So wonderful every scene కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రేక్షకుడిని ఇంప్రెషన్ చేసేటువంటి సీన్స్ ఉన్నాయి. అమితాబ్ ఈ సినిమాలో మెయిన్ పాత్ర, ముఖ్య పాత్ర అమితాబ్ బచ్చన్ గారు వహించారు. సో వండర్ఫుల్ అని చెప్పుకోవచ్చు అమితాబ్ బచ్చన్ గారికి. ఇది హిందీలో బాగా బ్లాక్ బస్టర్, హిందీలో వండర్ఫుల్ సెన్సేషనల్స్ ఇచ్చేసేటువంటి మూవీ ఇది చెప్పుకోవచ్చు. ప్రభాస్ గారికి ఫ్యాన్స్కి మాత్రం ఇది ఇండియన్ ఫిలింలో చాలా సూపర్ అని చెప్పుకోవచ్చు. అమితాబ్ బచ్చన్ మన రాజమౌళి గారు ఆస్కార్ తీసుకొస్తే అమితాబ్ బచ్చన్ గారు ఇంగ్లీష్ మూవీలో జెండా బాతినటువంటి ఘనత అమితాబ్ బచ్చన్ మన అశ్విన్ గారు చెప్పుకోవచ్చు. అందుకే అశ్విన్ గారికి ఈరోజు ఇండియా ఇది టోటల్గా ఇండియన్ ఫిలింగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇండియన్ ఫిలిం ఆర్టిస్టులు మొత్తం కూడా ఇండియన్ ఆర్టిస్టులు మొత్తం ఉన్నారు, అన్ని భాషల్లో అన్ని లాంగ్వేజ్ ఆర్టిస్టులు ఉన్నారు. సో మో మూవీ మాత్రం ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. రాబోయే రోజుల్లో గాలిలో ఎగిరే కార్లు వస్తాయంట.
రికార్డ్స్ బద్దలు కొడుతుంది
ఆ రికార్డ్ ఓన్ సో టోటల్ అది మాత్రం యాస్టీస్గా ఉంది. రాబోయే రోజుల్లో గాలిలో ఎగిరే కార్లు వస్తాయంట. సాఫ్ట్వేర్ కంపెనీలో వాళ్ళందరూ అనుకుంటున్నారు. ఇప్పుడు గచ్చిబౌలిలో సాఫ్ట్వేర్ చేసే వాళ్ళందరూ కూడా రేపు పొద్దున కారులో వెళ్లకుండా గాలిలో వెళ్ళే కార్లు వస్తాయంట రాబోయే రోజుల్లో. సో దాన్ని తలపించినట్టు నా ఊహల్లో తెలియనటువంటి అంశం ఏంటంటే నాకు బుజ్జిని చూసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. సో రాబోయే రోజుల్లో బుజ్జి ఇలా ఉంటాం.
సో ఫైనల్ గా క్లైమాక్స్ ఎలా ఉంది మీకు?
క్లైమాక్స్ ఒక టెన్షన్ నెలకొట్టుకుంటే చాలా హైప్లో తీసుకొచ్చేటువంటి అంటే ప్రభాస్ గారికి
ఎక్కడైనా బోర్ కొట్టిందా?
అసలు not disappointed scenes. స్టార్టింగ్లో kalki ప్రభాస్ గారే. సో kalki అనేది ప్రభా అంటే కలికి కలియుగంలో జరిగేట జరుగుతున్నటువంటి అంశాల్ని మొత్తాన్ని కూడగట్టి తీసినటువంటి అంశమే కలికి. సో టో అంటే మన జీవనోపాధి, మన మానవుడు మనుగడ కోసం జరిగిన స్టార్టింగ్ నుంచి కూడా చిట్ట చివరి స్టార్టింగ్ నుంచి కూడా చిట్ట చివరి దాకా కూడా ఈ కల్కిలో ఉన్నటువంటి అంశాలు మొత్తం కూడా అంటే కలియుగంలో జరుగుతున్నటువంటి అంశాలని మొత్తాన్ని కూడా కట్టేశాడు. So I'm enjoyful, thank you, చాలా హ్యాపీ.
మళ్ళీ ఒక రికార్డ్ అయితే
ప్రభాస్ గారికి అది అద్భుతమైన రికార్డు చూస్తున్నాం మనం. అంటే ప్రభాస్ గారిని అద్భుతమైన రికార్డు చూడటమే కాకుండా మన Telugu as a Telugu film industry గర్వపడేటువంటి అంశం మెసేజ్ని తీసుకొచ్చారు. ఎందుకంటే అది this is not a joke. అంటే కమల్ హాసన్ గారు ప్రభాస్ గారిని, రాజమౌళి గారిని, ఇలా అసలు అలా మొత్తం చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు. నాకు గూస్బంప్స్ వచ్చింది. ఎందుకంటే ఇంత పెద్ద ఆర్టిస్ట్ని హ్యాండిల్ చేయడం అంటే తమాష కాదు. నేను చాలా నేను ట్రైలర్ చూసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. ఏంటి అసలు అశ్విన్ గారి ధైర్యం ఇలా ఏంటి ఇలా చేస్తున్నారు ఏంటి? ఆ ట్రైలర్ ఫస్ట్ లుక్ చూసినప్పుడు నా ఎక్స్పెక్టేషన్స్ కొన్ని చేశాను. కానీ నేను పురాణాలు అంటే బాగా లైక్ చేస్తాను, కానీ భారతం రామాయణం బాగా లైక్ చేస్తాను. ఇక్కడ అర్జున్ క్యారెక్టర్, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, భీముడు, శ్రీకృష్ణుడు, సో మనం అన్ని చూడనటువంటి పురాణాలు కాదు, ఇవన్నీ కూడా మనం చదువుకున్నటువంటి అంశాల్లో వాటిల్లో హిస్టరీకి తీస్తే పుస్తకాల్లో చూస్తే చాలా అటువంటి మన విన్యాసాలకు మనం చాలా ఎంజాయ్ఫుల్ మన లైఫ్. సో
ఇప్పుడు మనకి మన ప్రభాస్తో కాకుండా బాలీవుడ్, కోలీవుడ్, మిగతా అన్ని ఇండస్ట్రీ, అన్ని లాంగ్వేజ్ వాళ్ళు.
వాళ్ళ వాళ్ళందరినీ కూడా మన వైపు చూపే విధంగా చేశారు అశ్విన్ గారు. చాలా ఏంటంటే ఇంగ్లీష్ వాళ్ళకి తెలియదు మన భారతం అంటే ఏం తెలియదు, ఇంగ్లీష్ వీళ్ళు ఇంగ్లీష్ వాళ్ళకి మన భారతం అంటే తెలియదు, మన రామాయణం అంటే తెలియదు. సో ఒకప్పుడు మన అవతార్ సినిమా చూసి కూడా మన రామాయణం అనుకున్నటువంటి అంశాలు ఉన్నాయి. సో వీటన్నిటి కూడా మన పురాణాలన్నీ బయటికి తెలుగులోకి తీసుకొచ్చి వీటన్నిటి కూడా ఏంటంటే అసలు Kalki అంటే కలియుగంలో జరిగే స్టార్టింగ్ నుంచి కూడా చూపించేటువంటి అంశం. సో అశ్విన్ గారికి so as a Telugu film industry ధన్యవాదాలు రుణపడి ఉంటుంది. సో వండర్ఫుల్, ఎందుకంటే ఇది ఒక మైల్ రాయిగా చెప్పుకోవచ్చు.
సో మొత్తానికి బ్లాక్ బస్టర్ హిట్ ప్రభాస్.
బ్లాక్ బస్టర్ ఇట్టే కాకుండా ఒక ఒక అద్భుతమైనటువంటి మెసేజ్ తెలుగులోకి తీసుకొచ్చారు. అంటే రాబోయే రోజుల్లో ఆ గాలిలో ఎగిరేటువంటి మోటార్లు ఏ విధంగా ఉంటాయి అనే వాటి దానికి ఒక అంశం. అంటే అటువంటి ఒక యుగం, ఒక కొత్త ఒరవడి ఉంది. మన అవతారం చూసినప్పుడు ఎటువంటి ఫీల్ అవుట్ చూసాము, కొత్త ఏదో కొత్త ప్రపంచం ఉందిరా, మన అవతారం చూసినప్పుడు కొత్త ప్రపంచం ఉంది అంటే ఇక్కడ కూడా ఏంటంటే కొత్త ప్రపంచానికి మనం దగ్గర అయ్యాము. రాబోయే రోజులు ఎటువంటి అన్యాయాలు జరుగుతాయి, ఎన్ని అక్రమాలు జరుగుతాయి, రామాయణం అంటే ఏంది, పురా మొత్తం టోటల్గా as enjoyful. Thank you kalki movie చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఈరోజు నేను.